హాయ్ అండి, welcome back my channel. ఈరోజు మీకు మీకు మంచి రెసిపీతో అయితే ముందుకు వచ్చి మీ ముందుకు అయితే వచ్చేస్తున్నానండి. ఎందుకంటే పూరి అంటే మ్యాక్సిమం అందరూ మైదా ఉంటేనే బాగుంటుంది అనే భ్రమలో ఉంటారు కదండి. అవేమీ లేకుండా చక్కగా మనం ఇంట్లోనే మంచిగా పిండి ఆడించుకొని ఇంట్లోనే పూరీ చేసుకునేలాగా మనం హోటల్ స్టైల్లో చేసుకునవచ్చు. హోటల్లో తింటే ఎలా ఉంటుందో మన ఇంట్లో కూడా అలాగే చేసుకుందామండి ఈరోజు. చూడండి, నేను కేజీన్నర గోధుమలు తీసుకున్నాను, ఒక అర కేజీ జొన్నలు తీసుకున్నానండి. ఇవి చక్కగా నీట్గా కడిగేసుకుని ఆరబెట్టుకుని పిండి అయితే ఆడించుకున్నాను. ఇదిగో జల్లి చేసుకుంటున్నానండి. ఈ పిండి జల్లి చేసుకుని చక్కగా నేను ఒక మూడు కేజీలు గోధుమలు ఒక కేజీ జొన్నల వరకు వేసి అయితే నాలుగు కిలోల వరకు పట్టించేసుకోవచ్చండి. అలా పట్టించేసుకుంటే కూడా బాగుంటుంది. ఇలా పిండి చక్కగా ఇలా నొక్కి పెట్టుకున్నారనుకోండి, మీకు పురుగు పట్టదు. రెండు నెలలు అయినా సరే పిండి అలాగే ఉంటుందండి. ఏ ఫ్లోర్ అయినా సరే డబ్బాలో స్టోర్ చేసుకునేటప్పుడు ఇలా నొక్కి పెట్టుకోండి, అప్పుడు మీకు తొందరగా పురుగు అనేది పట్టదనమాట. ఇది ఒక మంచి టిప్ అనే అనుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు మనం దీంతో పూరీ చేసుకుందాము. నేనైతే కొంచెం పిండి అయితే తీసుకున్నాను, దాంట్లోకి లైట్గా సాల్ట్ వేస్తున్నాను. నేను సాల్ట్ ఎక్కువ వేయనండి పిండిలో, ఎందుకంటే మనం కర్రీలో వాడతాం కాబట్టి సాల్ట్ తగ్గించి వాడటం మంచిది కాబట్టి నేనైతే తక్కువే వేసుకుంటాను. మీ తినేదాన్ని బట్టి మీరు వేసుకోండి. ఇలా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ పిండి అయితే కలుపుకోవాలండి. ఇది మనం మైదా ఇలా కలుపుకున్నప్పుడు జారుగా కలుపుకోకూడదండి, కొంచెం గట్టిగా కలుపుకుంటే మనం ఒక అరగంట కలిపేసుకుని పక్కన పెట్టుకుంటే చక్కగా మీకు పిండి నానిన తర్వాత కొంచెం లూజ్ అవుతుందండి. ఇది మామూలు పిండిలాగా ఉండదనమాట. చూడండి, నేను కలిపినట్టు ఇలా గట్టిగానే కలుపుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకుని తర్వాత మనం పూరి అయితే చేసేసుకుందాము. ఇదిగో చూడండి, మా పాప అయితే పూరీ చేసేస్తుంది. నేను పూరి వేపుదామని చేయమన్నాను. చూడండి, చక్కగా పూరీ చేసేసింది. ఇప్పుడు మనం నేను స్టవ్ మీద ఆయిల్ అయితే వేడి చేసేసుకున్నానండి. ఇప్పుడు ఈ పూరీలను అయితే మనం వేపేసుకుందాము. చూడండి, అసలు ఎంత ఫ్లఫీగా పొంగుతుందో. నేను ఆయిల్ కూడా వేయలేదు అందులో, మీరు చూసారు కదా. ఓన్లీ వాటర్ వేసి సాల్ట్ వేసి కలిపేసుకున్నాను. చూడండి, ఈ మాత్రం పొంగితే పూరి ఎంత బాగా తినొచ్చు, అంత హెల్దీ కదా ఫుడ్. అలాగా మనం ఇంట్లోనే చేసి పెట్టుకున్నామంటే బయటికి వెళ్ళమని పూరి తినమన్నా తినరండి, అంత టేస్ట్గా ఉంటుంది నిజంగా పిండి అయితే. మనకి జొన్నలు ఉన్నాయి కదా రాదేమో అనే డౌట్ అనేది అవసరం లేదండి. నేను ఎప్పుడు ఇంట్లో ఇలా ఆడించుకునే పూరి అయితే చేసుకుంటానండి. మీకు కూడా చూపిద్దామని నేనైతే పూరి ఇలా చేశాను. ప్లీజ్ అండి, ఒక లైక్ అయితే ఇవ్వండి. మన ఛానల్ని వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలా చూస్తుంటేనే మీకు తెలుస్తుంది. కొంచెం కొంచెం చూస్తే ఏం చేశాను అనేది కూడా మీకు తెలియదు కదా.
నేను ఆలు కుర్మా చేసుకున్నాను. చక్కగా ఇందులో పూరి అయితే రెడీ అయిపోయింది. చూడండి అసలు ఎంత టేస్టీగా ఉంటాయో. మీరు ఇంకా బయటకు వెళ్తే ఆ మైదా తిని మనం హెల్త్ కలప్ చేసుకునే కన్నా ఇలా చక్కగా ఇంట్లో చేసుకుంటే చాలా బాగుంటుంది కదా హెల్తీ ఫుడ్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందనేది నాకు కామెంట్స్ పెట్టండి. మీరు కామెంట్స్ పెడితేనే నాకు ఎలా ఉందనేది తెలుస్తుంది కదా. ఏమన్నా రాంగ్ ఉంటే నేను సరి చేసుకుంటాను. Thank you for watching.